హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక చోటుకి వెళ్ళబోతున్నాం. అక్కడ చాలా ReturnGifts ఉంటాయి.
ఈ నోములకి, వ్రతాలకి,
ప్రవేశాలకి, వేరే ఫంక్షన్స్ చాలా రకాల ఆప్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే please like and subscribe.
Share కూడా చేయండి.
అగ్రోమార్క్ హైదరాబాద్, సనత్ నగర్. మనకి ఇంట్లో కావాల్సిన చాలా రకాల స్టీల్ ఐటమ్స్ ఉంటాయి. పీస్ లెక్కన ఇస్తారు, కేజీలా కూడా ఇస్తారు. 300 రూపీస్ లోపు ఉండే ఐటమ్స్ అన్నీ చూపిస్తాను. ఈ స్టీల్ గిన్నె 170 పడుతుంది. చూడ్డానికే బాగుంది లుక్ వైజ్. ఇది 110 రూపీస్. ఇది 137 రూపీస్. ఈ గిన్నె 130 రూపాయలు. దానికి కావాలంటే మనం ప్లేట్ కూడా తీసుకోవచ్చు, అది సపరేట్ కాస్ట్ 22 రూపీస్ ఉంది ఇక్కడ. చాలా రకాల డిజైన్స్, సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ గద్ద గిన్నె 90 రూపీస్. ఇది 190 రూపీస్, 130 రూపీస్, 165 రూపీస్. ఇది కలర్ కోటింగ్ వచ్చింది. ఇది లీటర్ గిన్నె 187 రూపీస్ ఉంటుంది. దీనికి కావాలంటే మనము మూత కూడా తీసుకోవచ్చు. ఈ స్టీల్ డబ్బా 160 రూపీస్. చాలా స్టైలిష్ లుక్ ఉంది. ఇది 230 rupees. Cute small tumbler 96 rupees. ఇది వచ్చేసి 143 రూపీస్. ఇక్కడ లంచ్ బాక్స్లు అన్నీ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఈ బాక్స్ వచ్చేసి 88 rupees. 120 rupees with plastic lid వచ్చింది. ఈ బాక్స్ వచ్చేసి 125 రూపీస్. ఈ బాక్స్ 65 రూపీస్. ఈ ఓవెల్ షేప్ బాక్స్ వచ్చేసి 145 రూపీస్. ఇది 125 రూపీస్. ఇవి కర్రీ వేసుకోవడానికి బాగుంటాయి, 70 రూపీస్. ఇది 110 రూపాయలు. ఈ ఇత్తడి ప్లేట్ వచ్చేసి 230 రూపాయలు. చాలా బరువు ఉంది.
ఈ చిన్ని ఇత్తడి చెంబు లైట్ వెయిట్ 125 రూపీస్. ఇత్తడి ప్లేట్లు చాలా డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. ఈ ప్లేట్ వచ్చి 135 రూపీస్. ఈ క్యూట్ ఇత్తడి గిన్నె 45 రూపీస్. పసుబొట్టు ఇవ్వడానికి ఇవి చాలా బాగుంటాయి. ఈ గిన్నె 35 రూపీస్. ఇది 90 రూపీస్, కొంచెం స్ట్రాంగ్గా ఉంది. ఈ ఇత్తడి గిన్నె కొంచెం పెద్దది, 235 రూపీస్. ఈ పీస్ 105 రూపీస్. ఈ ప్లేట్ వచ్చేసి 120 రూపీస్. చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చారు. ఇది కొంచెం పెద్ద ప్లేటు, లోటస్ డిజైన్ ఇచ్చారు, 220 రూపీస్. ఈ ప్లెయిన్ ప్లేట్ వచ్చేసి 145 రూపీస్. ఈ ఇత్తడి గిన్నె వెయిట్ ఉంది, 350 రూపీస్. 2 సైడ్స్ హ్యాండ్లర్స్ ఇచ్చారు. ఇది ఆసనం లాగా వాడుకోవచ్చు, 88 రూపీస్. ఈ పీస్ వచ్చేసి 220 రూపీస్, చాలా బాగుంది. ఈ బుజ్జి డిజైనర్ పీట 175 రూపీస్. ఈ టాటాయిస్ ప్రైస్ వచ్చేసి 205 రూపీస్. దీంట్లో శ్రీచక్రం ఇంకా వేరే యంత్రాలు కూడా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ పీస్ 118 రూపీస్, రిటర్న్ గిఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇది 105 రూపీస్, టాటాయిస్ట్ ఫిక్స్డ్ ప్లేట్ అనమాట. ఈ కుంకుమ భరణ 220 రూపీస్. ఈ గిన్నె 160 రూపీస్. ఈ గిన్నె కొంచెం పెద్ద సైజు 140 రూపాయలు. ఈ పీస్ 130 రూపీస్. దీనికి రెండు గిన్నెలు జాయింట్ వచ్చాయి. ఈ స్పూన్తో పాటు గిన్నె ఇచ్చారు, ఇది 135 రూపీస్. ఇందులో చాలా models with plate, different sets వచ్చాయి.
ఈ గ్లాస్ సెట్ వచ్చి 290 రూపీస్. ఈ సింగిల్ పీసు 210 రూపీస్. ఈ మోడల్ చాలా బాగుంది, 238 rupees. Gold and silver కాంబినేషన్లో బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఇది కొంచెం కాస్ట్లీ, 400 చేంజ్ పడుతుంది. పూజా తీర్థం సెట్ ఇచ్చారు, 115 రూపీస్. చాలా బాగుంది. మీరు తీసుకున్న రిటర్న్ గిఫ్ట్ ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Please like and subscribe.